చాలా అంటే చాలా రుచిగా పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్ లాగా హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆంధ్ర కిచెన్ పిండితో తయారు చేసుకున్న ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక కప్పు వరకు ముందుగా ఒక గిన్నెలోకి పిండి తీసుకోవాలండి ఈ పిండిలోకి ఒకటిన్నర చెంచా వరకు నూనె వేసుకోవాలి పిండిలోకి నూనెతో పాటు కారం కూడా వేసుకోవాలండి ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసుకోండి ఇప్పుడు పిండిలోకి ఒక కప్పు వరకు బియ్యపు పిండి వేసుకోవాలండి బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండి అండి పిండిలో బియ్యపు పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకొని పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని స్టవ్ పైన పెట్టేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి దగ్గర పడిన తర్వాత చూస్తున్నారు కదా ఈ విధంగా కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని పు ప్లేట్లోకి తీసుకోవాలి ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి పిండి కలుపుకునేటప్పుడు ఒక అర చెంచే వరకు నూనె వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని తాలికిల్లాగా చేసుకొని రౌండ్గా చుట్టేసుకుంటే మనకి చెకోడీలాగా వస్తాయండి అయితే ఈ చెకోడీలు అనేవి కొంచెం మందంగా ఉండేటట్లే చేయండి వీటిని ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి ఒక కప్పు వరకు దోశ పిండి తీసుకొని అంటే మనకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి తీసుకొని ఇందులోకి ఉప్పు కొంచెం వంట సోడా అలాగే జీలకర్ర వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న పిండితో నేను చిట్టి పునుగులు అనేవి తయారు చేస్తున్నాను అది కూడా చాలా చిన్న చిన్నవి ఇలా తయారు చేసుకోవటానికి ఒక చిన్న చిట్కా అండి ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకొని బాటిల్లోకి పిండిని ఈ విధంగా వేసేసుకుంటున్నాను పిండిని బాటిల్లో నింపేసుకున్న తర్వాత ఈ బాటిల్ క్యాప్కి ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకున్నానండి హోల్ పెట్టేసుకున్న తర్వాత బాటిల్కి పెట్టేసేయాలి అలాగే మనకి దోస పిండి చెగోడీలు అనేవి కూడా రెడీగా ఉన్నాయి ఇప్పుడు వీటిని నూనెలో వేసి వేయించుకోవటమే ఈ విధంగా కరకరలాడుతూ వేగేలాగా వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందామండి ఇప్పుడు మిగిలిన చకోడీలను కూడా ఈ విధంగానే వేయించుకోండి అలాగే ఇక్కడ మనం బాటిల్లోకి చిట్టి పునుగులు వేయటానికి పిండి నింపేసుకున్నాం కదా ఈ విధంగా నూనెలోకి బాటిల్ని పైనుంచి ప్రెస్ చేసుకుంటూ అలాగే ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటూ చక్కగా చిట్టి చిట్టి పునుగులు అనేవి వస్తాయండి ఇలా వేసినట్లయితే ఈ చిట్టి పునుగులు అనేవి చూడటానికి అలాగే తినటానికి కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు మరి మీ అందరికీ దోసపిండితో తయారు చేసుకున్న ఈ చెగోడీలు అలాగే బాటిల్ చిట్కాతో తయారు చేసుకున్న ఈ కొనుగోలు రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చాలా అంటే చాలా రుచిగా ఉదయం చేసిన ఇడ్లీలు మిగిలిపోతే సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆంధ్ర కిచెన్ ఇడ్లీ అలాగే అప్పడం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటామండి అందుకోసం ముందుగా ఇక్కడ నేను ఒక మూడు అప్పడాలని ఈ విధంగా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను అలాగే ఇడ్లీలు తీసుకున్నాను ఈ విధంగా ఇక్కడ నేను తీసుకున్న ఇడ్లీలని ఇప్పుడు వేయించుకోవాలండి నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకోండి ఇప్పుడు నూనెలోకి ఇడ్లీలు వేసుకొని వేయించుకోవాలండి ఇడ్లీలు పైన క్రిస్పీగా బాగా కరకరలాడుతూ వేగే అంతసేపు వేయించుకోవాలి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉండాలండి కొంచెం టైం పడుతుంది మనకి ఇడ్లీ వేగటానికి ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము అలాగే ఇదే బాండిలో ముక్కలుగా చేసుకున్నాము కదా ముందుగానే అప్పడాలు ఈ అప్పడాల ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని ఈ అప్పడాల ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ఇడ్లీలను కూడా ముక్కలుగా చేసుకోవాలండి అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నా కూడా మనకు కొంచెం గట్టిగా ఉంటాయి పైన లేయర్ చాలా క్రిస్పీగా ఉంటుందండి అయితే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది ఇలా క్రిస్పీగానే ఉండాలి అప్పుడే మనకి రెసిపీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఇలా ఇడ్లీలని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు మళ్ళీ బాండీలో ఆల్రెడీ మనం డీఫ్రెట్ నూనె పెట్టుకున్నాం కదా నూనె అంతా తీసేసి ఒక రెండు చెంచాలు నూనె మా వరకు మాత్రమే ఉంచుకోవాలి ఇప్పుడు ఇందులోకి ఈ నూనెలోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి అలాగే వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి సారీ అండి చాలా అంటే చాలా సారీ ఎందుకంటే ఇక్కడ కెమెరా కొంచెం ప్రాబ్లం అయిపోయి వీడియో అంతా బ్లర్గా వచ్చేసింది ఇది ఎడిటింగ్లో చూసుకున్నాము కాబట్టి ఇలా వీడియో మొత్తం కూడా కొంచెం బ్లర్గా ఉంది ఇలా ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోండి అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి అంతేకాకుండా కొంచెం గరం మసాలా అంటే ఒక పావు చెంచా వరకే గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి అలాగే ఒక అరకప్పు వరకు అంటే మూడు చెంచాల వరకు టమాటా కచప్ వేసుకోవాలి టమాటా కచ్చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఇడ్లీలు కూడా వేసుకొని ఈ గ్రేవీ అంతా మనకి ఇడ్లీలకు పట్టేలాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ అప్పడాలు వేయించుకున్నాం కదా ఈ అప్పడాలను కూడా ఇందులో వేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది రెసిపీ అనేది అప్పడం అలాగే ఇడ్లీ కాంబినేషన్తో సూపర్ స్నాక్ అండి ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము ఇడ్లీ ఈ మిక్చర్ మొత్తాన్ని మరి మీ అందరికీ ఇడ్లీ అలాగే అప్పడం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ మిక్సర్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్